మిథున్ రెడ్డి గారిని వెంటనే.
మీకు అందరికీ తెలుసు, మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెట్టాలా, ఎవరికి జనాకర్షణ ఉందో అటువంటి నాయకులందరినీ తప్పుడు కేసులు బనాయించి జైలుకు పంపిస్తున్నారు.
రోజు ప్రభుత్వానికి మొట్టికాయలు వేస్తానే ఉంది. అంటే పోలీసులు ఏ విధంగా కేసులు పెడతా ఉన్నారు, అసలు ఆధారాలే లేకుండా చేసే పరిస్థితి కల్పిస్తా ఉంటే, కాబట్టి ఇప్పుడు మీకు తెలుసు మొత్తం ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క A1లు, A2లు, A3, 4లు మొత్తం చూసినామంటే వాళ్ళు 300 పేజీల యొక్క రిపోర్టు కోర్టుకు సబ్మిట్ చేస్తే ఎక్కడ మిథున్ రెడ్డి గారి పేరు అంటే కనపడలేదు. అంటే పేరు లేకుండానే ఆయన అరెస్ట్ చేసి ఆయన ముద్దాయిగా చేసే పరిస్థితి వచ్చిందంటే కోర్టు కూడా పూర్తిగా అర్థమైన పరిస్థితి వస్తూ ఉంది. హైకోర్టు.
అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగానికి పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, శ్రేణులను అందరినీ కూడా జైలులో పెట్టడం, అక్రమ కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయడం, ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు.
ఈ రోజుకి మా ఎంపీ మిథున్ రెడ్డి గారు 21 రోజు అక్రమ నిర్బంధం జరిగింది. కావున ఆయనకి 12వ తేదీ బెయిల్ రావాలనేసిందన మా పలమనేరు మున్సిపాలిటీ కౌన్సిలర్లు మరి ఆయనకి తప్పకుండా మా మారమ్మ తల్లి ఇక్కడ సత్యం మా పలమనేరులో. కావున అమ్మ తల్లి ఆశీస్సులతో ఆయనకు తప్పకుండా బెయిల్ వస్తుందని మేమందరూ ఆశిస్తున్నాం.
పక్కన నాగరాజా.
ఈడే స్వామి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే పలమనేరు ప్రజలకి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, మన పార్లమెంటు సభ్యులు శ్రీ ఎంపీ మిథున్ రెడ్డి గారిని అక్రమ అరెస్టు నిరసనగా ఈరోజు మారియమ్మ యొక్క ఆ తల్లి దీవెనలు కావాలని, ఆయనకు 12వ తారీఖున బెయిలు రావాలని మా యొక్క పలమనేరు నియోజకవర్గ కుటుంబ సభ్యులందరి ఆకాంక్ష. మీకు అందరికీ తెలుసు, మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెట్టాలా, ఎవరికి జనాకర్షణ ఉందో అటువంటి నాయకులందరినీ తప్పుడు కేసులు బనాయించి జైలుకు పంపిస్తున్నారు. ఈ యొక్క పద్ధతి చాలా రోజులు జరగదనేసి మేము తెలియజేస్తున్నాము. రాబో రోజుల్లో కూడా మీకు తప్పకుండా మూల్యం తప్పదు. మీరు దయచేసి ఈ తప్పుడు కేసులు మానుకొని అక్రమ అరెస్టులు నిలిపివేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే శ్రీ మిథున్ రెడ్డి గారికి ఆగస్టు 12వ తారీఖున తప్పక బెయిల్ వస్తుందనేసి మా యొక్క అందరి ఆకాంక్ష. మరి ఒక్కసారి పలమనేరు ప్రజలందరికీ వరలక్ష్మి స్వామి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జగన్! మిథున్ రెడ్డి గారిని వెంటనే, మిథున్ రెడ్డి గారిని వెంటనే, మిథున్ రెడ్డి గారిని వెంటనే. We want justice. We want justice. Venkegowda నాయకత్వం, వెంకటగౌడ నాయకత్వం, వెంకటగౌడ నాయకత్వం.
చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడాను నమస్సులు. అదేవిధంగా ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడాను శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యక్రమ విషయాలంతా కూడా మన హేమంత్ కుమార్ చెప్పారు. మీరు చూస్తా ఉన్న రోజువారీగా అన్నీ కూడాను అక్రమ కేసులు పెట్టి రకరకాలుగా వైఎస్ఆర్సీపీ యొక్క నాయకులందరూ కూడా కార్యకర్తలు కూడా హింసించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మీరు వరుసగా వారం రోజులు చూడండి, ఈవెన్ హైకోర్టులో కూడాను రోజు ప్రభుత్వానికి మొట్టికాయలు వేస్తానే ఉంది. అంటే పోలీసులు ఏ విధంగా కేసులు పెడతా ఉన్నారు, అసలు ఆధారాలే లేకుండా చేసే పరిస్థితి కల్పిస్తా ఉంటే, ఈ రోజు కూడా ఒక్క లిక్కర్ మద్యం పైన అక్రమ కేసులే కాకుండా ఎలక్షన్ ఇప్పుడు స్థానిక సంస్థలు జరుగుతూ ఉన్నాయి, దాంట్లో కూడా పారదర్శకంగా జరపని చెప్పిన ఈవెన్ హైకోర్టు ఎలక్షన్ కమిషన్ ఆదేశించిన పరిస్థితి వచ్చిందనంటే ఎంత ఘోరంగా అవుతుందో మనకు కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడు మీకు తెలుసు, మొత్తం ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క A1లు, A2లు, A3, 4లు మొత్తం చూసినామంటే వాళ్ళు 300 పేజీల యొక్క రిపోర్టు కోర్టుకు సబ్మిట్ చేస్తే ఎక్కడ మిథున్ రెడ్డి గారి పేరు అంటే కనపడలేదు. అంటే పేరు లేకుండానే ఆయన అరెస్ట్ చేసి ఆయన ముద్దాయిగా చేసే పరిస్థితి వచ్చిందంటే కోర్టు కూడా పూర్తిగా అర్థమైన పరిస్థితి వస్తూ ఉంది. హైకోర్టు అంచనా వేసింది. చాలా వరకు ఈ కేసులంతా కూడా నిలబడేట్టు కాదనేటువంటి ఇది ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తా ఉన్నారు. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో న్యాయ మొత్తం లీగల్ వ్యవస్థ అంతా కూడాను దీనికి కృషి చేస్తూ ఉంది. ఖచ్చితంగా రేపు 12వ తేదీ నాడు మిథున్ రెడ్డి గారికి కానీ ఇతరత్ర సభ్యులకి అందరూ కూడాను ఒకరోజు అటు ఇటు జరగచ్చు కాబట్టి అందరికి కూడాను బెయిల్ వచ్చే అవకాశం ఉంది. బెయిల్ రావాలని కూడా పలమనేరు ప్రజలుగా మేమందరూ కూడాను కోరుకుంటాము. మరొకసారి ఇక్కడ చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము.
ఈరోజు పలమనేరు పట్టణంలో మనందరి ఆరాధ్య దైవం మారెమ్మ ఆశీస్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగానికి పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, శ్రేణులను అందరినీ కూడా జైలులో పెట్టడం, అక్రమ కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయడం, ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మరి లేని కేసుని ఉన్నట్టుగా సృష్టించి మద్యం పాలసీని అక్రమ కేసుగా చూపించి ఈరోజు మా YSR Congress party panel speaker, YSR Congress party parliamentary అధ్యక్షుడిగా వ్యవహరించినటువంటి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం, మరి ఈరోజు వరలక్ష్మి వ్రతం పండగ రోజు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులతో పండగ చేసుకునేటువంటి రోజుల్లో కూడా వాళ్ళని జైలులో నిర్బంధించి ఆ కుటుంబ శోభానికి కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళ కూటమి ప్రభుత్వం కారకులు అవుతున్నారు. నిజంగా వాళ్ళ శోభ ఖచ్చితంగా మీకు అందరికి కూడా తగలుతుంది. మొన్ననే వాళ్ళ తల్లి కూడా ఎంత బాధపడిందో, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత బాధపడుతున్నారో ఇవన్నీ కూడా మీరు లెక్క చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. ఈరోజు గవర్నమెంట్ ద్వారా షాపులు పెట్టి వచ్చినటువంటి ఆదాయాన్ని ప్రజలకు పంచిపెట్టినటువంటి ప్రభుత్వం మాది. ఈరోజు మీరు అక్రమంగా మద్యం షాపులు మీ నాయకులకు ఇచ్చి ప్రతి గ్రామంలోన బెల్ట్ షాపులు పెట్టి సర్వీస్ రూములు లేకుంటే కూడా షాపుల పక్కల సర్వీస్ రూములు పెట్టి ఈరోజు ప్రతి వ్యక్తిని తాగుడుకు బానిసం చేసి ప్రతి కుటుంబాన్ని కూడా ఆర్థికంగా చిన్నాభిన్నం చేస్తున్నటువంటి మీ ప్రభుత్వానికి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ పైన ఇంకా లక్షల్లో అక్రమ కేసులు పెట్టేటువంటి రోజులు వస్తాయి. కాబట్టి సక్రమంగా ప్రభుత్వం నడపలేనటువంటి మీకు రానున్న రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. కాబట్టి మారమ్మకి ఆశీస్సులతో మిథున్ రెడ్డి గారికి ఈ కేసులో అక్రమంగా అరెస్ట్ అయిన వారందరూ కూడా బెయిల్ వచ్చి బయట వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతో గడపాలని మేమందరూ కూడా కోరుకుంటున్నాము. జై జగన్.
జై జై. ముజ్జో రాబా
వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు పలమనేరు మున్సిపాలిటీ 23వ వార్డు మా గ్రామ దేవత అయిన మారమ్మ గుడి వచ్చి పూజలు జరుపుకోవడం జరిగింది. మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారి ఆదేశాల మేరకు పలమనేరు మున్సిపాలిటీ చైర్పర్సన్ చాముండి మండి సుధా గారు, పలమనేరు కన్వీనర్ హేమంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అమ్మవారికి పూజలు జరపడం జరిగింది.
కనపడలేదు.
ఎందుకంటే ఈ రోజుకి మా ఎంపీ మిథున్ రెడ్డి గారు 21 రోజు అక్రమ నిర్బంధనం జరిగింది. కావున ఆయనకి 12వ తేదీ బెయిల్ రావాలనేసిందన మా పలమనేరు మున్సిపాలిటీ కౌన్సిలర్లు మరియు మహిళా కార్యకర్తలు, యువ నాయకులు అందరూ రావడం జరిగింది. ఆయనకి తప్పకుండా మా మారమ్మ తల్లి ఇక్కడ సత్యం మా పలమనేరులో. కావున అమ్మ తల్లి ఆశీస్సులతో ఆయనకు తప్పకుండా బెయిల్ వస్తుందని మేమందరూ ఆశిస్తున్నాం. అలాగే ఈరోజు 101 కొబ్బరికాయ అమ్మవారికి మేము కొట్టి ఆయన కుటుంబ సభ్యులు ఎల్లవేళలా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నాం.
ఇంటికాడ నిలిపి బేగ ఓ పరిగెత్తి ముందు వెళ్ళిపోయినాడు.